అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, వారి కోరిక ఆయన నెరవేర్చును. కీర్తన 145:19. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. Praise lord. రెండో రాజులు 2:9లో ఎలీషా ప్రవక్త తనకు ముందుగా నడిచిన ఏలియా యొక్క ఆత్మలో డబుల్ పోర్షన్ కోరుకున్నాడు, అలాగనే పొందుకున్నాడు. అలాగే 5వ అధ్యాయం 3వ వచనంలో సిరియా రాజైన రాజు సైన్యాధిపతి అయిన నయమాను ఇస్రాయల్ దేశం చెరపట్టి అందులో ఓ చిన్నదానిని బానిసగా తెచ్చి తన ఇంట్లో పని మనిషిగా ఉంచుకున్నాడు. ఆమె ఇస్రాయేల్ దేశంలోని షోమ్రోలో ఉన్న ప్రవక్త అయిన ఎలీషా దగ్గరకు వెళ్ళి తన యజమానుడైన నయమాను స్వస్థత పొందాలని తను కోరుకున్నది. అలాగనే సైన్యాధిపతి స్వస్థత పొందాడు. 6వ అధ్యాయం 3వ వచనం, ప్రవక్తల శిష్యులు వారికి నివాస స్థలం కావాలి, కట్టుకోవాలి అని వారు ఆశపడి ఎలీషా ప్రవక్తను అడిగారు. సరే కట్టుకోమన్నాడు. మ్రాళ్లను నరుక్కోవడానికి మరి వెళ్ళాలి అని తలంచి ఎలీషా ప్రవక్త వారితో రావాలని కోరుకున్నారు వారు. అలాగనే ప్రవక్త అయిన ఎలీషా వెళ్ళాడు. అక్కడ అద్భుతం జరిగింది. కీర్తన 107:25 నుంచి 30 వచనాలు చూసినట్లయితే భయంకరమైన తుఫాను, ఎగిసిపడే తరంగాలు, శ్రమలు, ఆపదలు, వాటి మధ్యలో తన ప్రజలు ఒడ్డు చేరాలి అన్న ఆశతో వారు కోరిన రేవుకు వారిని నడిపించాడు దేవుడు. అలాగే కీర్తన 112:8, యెహోవా యందు భయభక్తులు గలవాడు తన శత్రువుల విషయమైన తన కోరిక తప్పక నెరవేరుతుంది. ఈ సందర్భంలో దావీదు కోరుకున్న కోరికలు చూస్తే కీర్తన 119:30, దేవుని సత్య మార్గమును, దేవుని న్యాయ విధులను, అలాగే 119:173 దేవుని ఉపదేశాలను కోరుకుంటున్నాడు. మరో ప్రాముఖ్యమైన విషయం యోబు 34:36లో యోబు విషయంలో తన స్నేహితుడు కోరుకుంటున్నాడు అతడు తుదమట్ట శోధింపబడాలి అని. అయితే దేవుని యందు భయభక్తులు కలిగిన యోబుకు ఆ శోధన తన సువర్ణము వలె మార్చింది, రెట్టింపు దీవెనకు కారణమైంది. తన శత్రువు తను గూర్చి కోరిన కోరిక తనకు దీవెనగానే మారింది. Praise lord. లూకా సువార్త 22:31, 32 వచనాలు చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులను గోధుమల వలె జల్లించడానికి సాతాను కోరుకున్నాడు. అయితే వారి పక్షంగా ప్రభువే ప్రార్థించాడు. పేతురు బలపడి తన తోటి వారిని బలపరిచే కృపను పొందుకున్నాడు. Praise lord. అందుకే యెషయా 65:16 వచనంలో చెప్పబడినట్లుగా దేశంలో తనకు ఆశీర్వాదము కలుగవలెనని కోరువాడు తను ఎదుటనున్నవారు శత్రువు అయినా సరే నమ్మదగిన దేవుడు ఆశీర్వదించాలని కోరుకోవాలి అని ఈ వాక్యం చేత హెచ్చరించబడతా ఉన్నాం. అవును, సామెతలు 11:23లో చెప్పబడినట్లుగా నీతిమంతుల కోరిక ఉత్తమమైనది, భక్తిహీనుల ఆశ అహంకారం యుక్తమైనది. గనుక దేవుని యెడల భయభక్తులు గలవారు అనుకొను మన కోరికలు ఎట్లున్నవో పరిశీలించుకుని మన కోరికలు ఉత్తమమైనవిగా ఉండునట్లు మన హృదయాలను, మన మనస్సులను, మన శరీరాలను సిద్ధపరచుకుని మన కోరిక నెరవేరునట్లుగా దీవించబడదుముగాక. ఆమేన్. Praise lord. మరో ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇదే హెడ్డింగ్ పైన వాగ్దాన ధ్యానం 8/8/2024లో పెట్టబడిన ఒక ధ్యానం పెట్టడం జరిగింది. ఈ సందర్భంలో దాన్ని కూడా మరోమారో మరి ఆలకించగలిగితే మంచిదని తలస్తా ఉన్నాను. తప్పక దీవించబడగలరు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీవు అనుగ్రహించిన దీవెనకరమైన వాగ్దానమును బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మా కోరికలు ఉత్తమమైనవిగా ఉండునట్లును, నీ యందు భయభక్తులు కలిగి జీవించినట్లును నీ కృప మా ఎల్లరికూ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.